Hi friends, welcome back to my channel. Jagtial railway స్టేషన్కి మరొక కొత్త రైలు కూడా రాబోతుంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. ఇంతకుముందు వచ్చినటువంటి నాందేడ్ టు తిరుపతి ట్రైనే కాకుండా మరొక ట్రైన్ కూడా జగిత్యాల రైల్వే స్టేషన్ త్వరలోనే రాబోతుంది. ఆ ట్రైన్ ఎక్కడికి, ఎప్పుడు వస్తుంది అనేది మీకు ఈ వీడియో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మెమో ట్రైన్స్ మరియు డెమో ట్రైన్ ఏదైతే ఉందో, ఒక బోధన్ టు సిర్పూర్ కాగజ్నగర్ మరియు కాచిగూడ టు కరీంనగర్, ఈ ట్రైన్ మాత్రమే మన జగిత్యాల స్టేషన్కి వచ్చాయి ఫ్రెండ్స్. కానీ మొన్న ఆగస్ట్ సెకండ్ నుండి నాందేడ్ నుంచి తిరుపతికి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనేది మన జగిత్యాల స్టేషన్ ఫస్ట్ టైం వచ్చింది. ఇప్పుడు నుంచి వయా జగిత్యాల, కరీంనగర్ మీదుగా తిరుపతి వెళ్తున్నటువంటి ఆ ట్రైన్ని next year March twenty ninth two thousand twenty six వరకు పొడిగించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఈ వన్ మంత్ కాకముందే మళ్ళీ ఒక కొత్త సూపర్ ఫాస్ట్ ట్రైన్ మన జగిత్యాల రైల్వే స్టేషన్ రాబోతుంది. ఈ ట్రైన్ కూడా జగిత్యాల మీదుగా తిరుపతి వెళ్తుంది. ఇప్పుడు జగిత్యాల ప్రజలు వారానికి రెండు సార్లు తిరుపతి వెళ్ళవచ్చు. ప్రతి శుక్రవారం రాత్రి వెళ్ళవచ్చు మరియు ప్రతి శనివారం కూడా వెళ్ళవచ్చు. ఇలా జగిత్యాల ప్రజలకు రెండు రైళ్లు అనేటివి అందుబాటులో ఉండబోతున్నాయి. ఈ రెండు రైళ్లు కూడా హుజూర్ సాహిబ్ నాందేడ్ నుంచి ప్రారంభం కాబోతుంది సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి. ప్రతి శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హుజూర్ సాహిబ్ నాందేడ్ నుంచి బయలుదేరి తిరుపతి చేరుకునే సరికల్లా next day morning ten fifty five అవుతుంది. సాటర్డే రోజు పది గంటల యాభై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. అక్కడ నుండి పదకొండు గంటలకు బయలుదేరి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు లింగంపేట జగిత్యాల స్టేషన్ చేరుకుంటుంది. రెండు నిమిషాల హాల్టింగ్ తర్వాత ఎనిమిది గంటలకు ఇక్కడ నుండి బయలుదేరి తిరుపతి వైపు వెళ్తుంది ఈ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నాందేడ్ నుంచి బయలుదేరే ఈ ట్రైన్ మనకు నాలుగు వారం మాత్రమే అందుబాటులో ఉండబోతుంది. నిజంగా సంతోషకరమైన వార్త ఏదైనా ఉందంటే అది ఈ ట్రైన్కి ఆర్మూర్లో స్టాప్ ఇవ్వడం. ఎందుకంటే ఆగస్ట్ సెకండ్ రోజు ప్రారంభమైనటువంటి హుజూర్ సాహిబ్ నాందేడ్ టు తిరుపతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో మనకి ఆర్మూర్కి కానీ, మెట్పల్లికి కానీ, కోరుట్లకు కానీ హాల్టింగ్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్. కానీ ఈ ట్రైన్కి ముఖ్యంగా zero seven one eight nine ఈ ట్రైన్ నెంబర్కి మనకు ఆర్మూర్లో హాల్టింగ్ అనేది ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన వార్త ఆర్మూర్ ప్రజలకు అందరికీ కూడా. Train number zero seven one eight nine ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం ఇరవై ఏడు స్టాపుల్లో హాల్టింగ్ ఉంది friends. Mudkhed junction, Dharmabad, Basar railway station, Nizamabad railway station, Armoor, Lingampet Jagtial, Karimnagar, Peddapalli, Jammikunta, Warangal, Mahabubabad, Dornakal, Khammam, Madhira, Vijayawada, Tenali junction, Chirala, Ongole, Nellore, Renigunta, Tirupati, Pakala, Pileru, Madanapalle road, Kadiri, చివరికి సాయంత్రం ఐదు గంటలకు ధర్మవరం జంక్షన్ చేరుకుంటుంది ఈ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ Nanded to Dharmavaram junction super fast train యొక్క కోచ్ కంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్లో మనకి నాలుగు జనరల్ కోచ్లు ఉన్నాయి. అలాగే స్లీపర్ కోచెస్ వచ్చేసి సెవెన్ ఉన్నాయి. మొత్తం ఏడు స్లీపర్ కోచ్లు ఉన్నాయి ఈ ట్రైన్లో. అలాగే త్రీ ఏసీ కోచెస్ వచ్చేసి ఆరు, టూ ఏసీ కోచెస్ వచ్చేసి మూడు, ఒకటి వచ్చేసి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ కోసం ఒకటి సెపరేట్గా ఒక కోచ్. మొత్తం ఇరవై ఒక్క కోచ్లతో ఈ ట్రైన్ అనేది సెప్టెంబర్ ఐదు శుక్రవారం రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హుజూర్ సాహిబ్ నాందేడ్ నుంచి బయలుదేరబోతుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి తిరుపతి వెళ్ళే భక్తులకు నిజంగా ఈ ట్రైన్ ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది. ఈ హుజూర్ సాహిబ్ నాందేడ్ టు ధర్మవరం జంక్షన్ ఈ ట్రైన్ వచ్చేసి స్పెషల్ ట్రైన్ కాబట్టి మనకు నాలుగు వారాలు మాత్రమే అందుబాటులో ఉండబోతుంది. ప్రతి శుక్రవారం మాత్రమే మనకి ఈ ట్రైన్ అనేది అందుబాటులో ఉంటుంది. అది కూడా fifth September, twelfth September, nineteenth September and twenty six September ఈ రోజుల్లో మాత్రమే ఈ ట్రైన్ అనేది అందుబాటులో ఉంటుంది. అలాగే ధర్మవరం జంక్షన్ నుంచి బయలుదేరే zero seven one nine zero ఇది ప్రతి ఆదివారం బయలుదేరుతుంది. మనకు నాలుగు ఆదివారాలు మాత్రమే ఈ ట్రైన్ అనేది అందుబాటులో ఉంటుంది. అది వచ్చేసి September seventh, fourteen, twenty one and twenty eight ఈ నాలుగు వారాలు మాత్రమే ఈ ట్రైన్ అనేది మనకి అందుబాటులో ఉండబోతుంది. ఈ ట్రైన్కి ఆర్మూర్లో స్టాప్ ఉన్నట్టే మెట్పల్లి రైల్వే స్టేషన్లో మరియు కోరుట్ల రైల్వే స్టేషన్లో కూడా స్టాప్ ఇస్తే ఎంత బాగుండని నా అభిప్రాయం ఫ్రెండ్స్. మీరేమంటారో కమెంట్స్ తెలపండి. ఎందుకంటే లాస్ట్ మన నాందేడ్ టు తిరుపతి ఏదైతే ఉందో ఆగస్ట్ సెకండ్ రోజు ప్రారంభమైన ట్రైన్, ఆ ట్రైన్కి మన ఆర్మూర్లో స్టాప్ లేదు, కోరుట్లలో స్టాప్ లేదు, మెట్పల్లిలో స్టాప్ లేదు. కానీ ఈ ట్రైన్కి మాత్రం ఆర్మూర్లో స్టాప్ ఇచ్చారు. Hope you like this video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.